And welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే నేను అన్నీ నక్లీస్లు, హారాలు అన్నీ సేల్స్కి తీసుకొచ్చాను. తీసుకొస్తే ఇవన్నీ అమ్మడానికి తెచ్చాయి. ఇవేంటి అంటే నెక్కు నల్లలు, పూసలు అవి. అసలు ఇవి నెక్కు నల్లలు చూడండి ఎంత బాగున్నాయో. అమ్మవారి రూపంతో శ్రావణ మాసం కాబట్టి ఇంకా మనం రోజువారీ వేసుకొనైనా తీసుకొచ్చాను అనమాట. కొత్త స్టాకు చాలా తీసుకొచ్చాను చూడండి నక్లెస్లు. ఇది ఒక నక్లెసు అమ్మవారితోటి మంచిగా సన్న డిజైన్ తోటి ముత్యాలు, రియల్ ముత్యాలలాగా చాలా కుచ్చులు కుచ్చులుగా చాలా బాగుంది. కాంబినేషన్ బుట్టలు. మనకి ఇది కాస్ట్ వచ్చేసి కూడా తక్కువే, ఆరు యాభైయే పడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇదొకటి. పెద్ద నక్లెస్లన్నీ చూపిస్తాను చూడండి. ఇద్దా స్టార్ మోడల్ వచ్చి అమ్మవారి రూపులు వచ్చి అమ్మవారి లాగే వచ్చి కింద స్టార్ మోడల్ కమ్మ మోడలు నక్లెస్ ఒకటి. కాసుల మోడలు అమ్మవారి రూపులు డబల్ వచ్చినాయి, పైన వచ్చినాయి కింద వచ్చినాయి. మధ్యలో వచ్చి చిన్న గ్రీన్ స్టోన్ వచ్చింది, బుట్టలు వచ్చినాయి, కింద ముత్యాలు వచ్చినాయి బుట్టలకి. ఇది ఒక సెట్టు. ఇది కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్. మీరు ఆన్లైన్లో పంపించమన్నా పంపిస్తామన్నమాట. చూసుకోండి మీరు బాగా చూసుకొని ఇవన్నీ ఏది కావాలన్నా పంపిస్తామన్నమాట. ఇద్దో ఇది కూడా అదే మోడలు, కానీ రాళ్ళు వేరు వస్తాయి, గ్రీను రెడ్ వస్తాయి. దానికేమో అచ్చం గ్రీన్ వచ్చినాయి, మధ్యలో గ్రీను రెడ్. చాలా యాంటిక్లో సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇగో చూడండి మళ్ళీ ఒకసారి. ఇద్దో ఇందాక దాని మోడల్ కమ్మ మోడలే, ఓన్లీ కెంపుల్స్ టైపు రెడ్ రాళ్ళు. బాగుంది, ఇంకా లుక్ బాగుంది గ్రీన్ దానికంటే. ఇది చాలా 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 బాగుంది అన్నమాట. ఇవన్నీ యాంటిక్ అన్నమాట కొన్ని. ఇంకా అసలు ఇది చూడండి ఎంత బాగుందో, వైట్ ముత్యాలు మొత్తం అమ్మవారి రూపులు వచ్చి అమ్మవారి విగ్రహాలు కూర్చున్నట్టు లక్ష్మీదేవి అమ్మవారు మొత్తం కింద ముత్యాలు, సేమ్ మోడల్ కమ్మలు, పైన అంత తల విడిగా లేకుండా వెనక ఆర్చి మోడల్ వచ్చి చాలా బాగున్నాయి అన్నమాట. ఇద్దండి చూడండి, ఇదైతే ఇంకా అసలు అన్నీ అమ్మవార్లే, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. యా యాంటిక్లో ఇద్దో అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇది కూడా అంతే, గ్రీను కింద నెమల్స్ వచ్చినాయి, రౌండ్గా పురి ఇప్పినట్టు మెలికలు తిరిగినాయి. పైన వచ్చి యాంటిక్ అమ్మవారి రూపులే, ఇవి కూడా అమ్మవారి రూపమే అన్నమాట. చూడండి అసలు ఎంత కలెక్షన్ అంటే అంత కలెక్షన్. ఇదైతే ఇంకా అసలు అమ్మవారి రూపమే, మధ్యలో కింద కమ్మ వచ్చింది, మధ్య మధ్యలో పెద్ద రెడ్ రాళ్ళు వచ్చినాయి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదండి చూడండి, అసలు అంతా నెమళ్ళు, మధ్యలో పెద్ద అమ్మవారి బొమ్మ అన్నమాట. ఇంకా అమ్మలు కూడా అంతే, నెమళ్ళకి పురి ఇప్పినట్టు కింద వచ్చేసి మొత్తం ముత్యాలు. అమ్మవారికి కూడా అంతే, కింద మొత్తం ముత్యాలు అన్నమాట. అసలు చాలా బాగుంది చూడండి, అంత వర్క్కి ఇవ్వచ్చు అనమాట. మనం ఏం వేలు వేలు కూడా కాదు, ఇది చాలా తక్కువ కాస్ట్లో ఆరు వందలు పడుతుంది మనకు. చాలా బాగున్నాయి. దొంగ ఇది చూడండి, ఇవి చిన్న పిల్లలకి చిన్న పిల్లలకి నెక్ చోకర్లు లేదా వంకి మోడల్లో పెట్టుకోవడానికైనా బెల్ట్ లాగా అలా, చెవులు కూడా బుట్టలు కమ్మలు వచ్చినాయి. ఇవి కూడా చాలా మోడల్స్ తీసుకొచ్చాం, పెద్దవి చిన్నవి అలా అన్నమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి అన్నమాట. అమ్మవారితోటి నెమళ్ళు అయితే ఎక్కువ అమ్మవారితోటే ఉన్నాయి. ఇవేం ఒకరే తీసుకోరు కాబట్టి ఎవరికి వాళ్ళే కాబట్టి అన్నీ ఆ మోడల్లోనే తీసుకొచ్చాము. ఇప్పుడు వచ్చేది కూడా శ్రావణ మాసం కాబట్టి కొత్త స్టాక్ అలాగే వస్తుంది ఎప్పుడైనా మనకి. ఇక బుట్టలు, ఇది వచ్చేసి పెద్ద సెట్టు, వడ్రానము, బుట్టలు, నెక్కుకి నక్లీసు, లాంగ్ హారము. చాలా బాగుంది అసలు, ఎంత కమ్మల్లాగా వచ్చి కింద పెద్ద డాలరు, భలే లుక్ వచ్చింది అనమాట. అసలు ఇది చూడండి ఎంత బాగుందో, అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇదైతే ఈ వర్క్ చూడండి ఎంత సన్న వర్క్, అంత నెమళ్ళు తోటి పురి ఇప్పినట్టు మూడు అంతే వచ్చినాయి, అమ్మవార్లు వచ్చినాయి. ఒక సెట్టు మంచిగా పెళ్లి కూతుర్లకి చాలా బాగుండిద్ది అనమాట. చూడండి సెట్ చూడు కలెక్షన్, కొత్త కలెక్షను. ఎన్ని నక్లెస్లు తీసుకొచ్చానో, ఎన్ని చిన్న చిన్న పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ, ఇవన్నీ కంటిలాగా కాకుండా లూజ్గా ఫ్యాన్సీ శారీస్ మీదకి, పట్టు చీరల మీదకి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అన్నమాట. చాలా కొత్త స్టాకు, కొత్త కలెక్షను, ఎక్కువ కలెక్షన్ అనమాట. నేనైతే చాలా సంవత్సరాల నుంచి తెస్తున్నాను, ఇప్పుడే ఏం కాదు.
అప్పటి నుంచి ఎప్పటి నుంచో అమ్ముతున్నాను అనమాట. అందుకని ఇప్పుడు ఇంకా బాగుంది స్టాకు. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మన అడ్రస్ తెలుసు కాబట్టి తీసుకెళ్ళొచ్చు. డాలర్లు కొన్ని ఉన్నాయి చూపిస్తాను. ఇక బుట్టలు విడిగా విడిగా బుట్టలు, కమ్మలు, డాలర్లు తీసుకొచ్చాను. చూడండి డాలర్లు ఎలా ఉన్నాయి.
లేకుండానే నాకు వీళ్ళు ఇచ్చినవి ఇవన్నీ ఒకటి అవుతున్నాయి.
ఇక డాలర్ చాలా బాగున్నాయి అన్నమాట డాలర్లు అయితే. ఎంత
అంటే అది ఉంది
మనకి ఏం పెద్ద కాస్ట్ కూడా కాదు, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ పడుతున్నాయి. అసలు ఎంత లుక్గా ఉన్నాయి అంటే అంత లుక్గా ఉన్నాయి. చాలా డాలర్లు ఉన్నాయి. ఇక బుట్టలు కమ్మలు కూడా అంతే పడుతున్నాయి.
అవును.
మనకి ఐటెం బాగా లుక్గా ఉండి కాస్ట్ తక్కువలోగా ఉండాలి, అలా ఉన్నాయి అన్నమాట. చాలా లుక్గా ఉన్నాయి అన్నమాట. అసలు దీని వర్క్ చూడండి, అమ్మవారి వర్క్ బొమ్మకి వర్క్ ఎంత చిక్కగా ఉన్నాయో.
పెళ్లి కొత్త ఇది కొత్తగా అంటే ఇదేం కాదు కదా ఫంక్షన్.
ఇలా ఎన్నో తీసుకొచ్చాను. మీకు అన్నీ ఇవి ఇవి నచ్చి. ఇది చూడండి బొట్టు కలర్ డాలరు, అసలు తిక్కుగా ఎంత బాగుందో ఇదైతే. అసలు ఆ కాంబినేషనే చూడండి. అన్నిటికీ వెనకాలే తగిలించుకోవడానికి ఉంటుంది అన్నమాట ప్రతిదానికి. ఇంకా నేను ఇవన్నీ ఓపెన్ చేసి పెట్టాలంటే చాలా రిస్క్ అవుతున్నది. ఇదో ముత్యాలతో రైస్ ముత్యాలు డాలరు, అసలు ఇది భలే లుక్ వచ్చింది అనమాట. ఇలాగే ఒకటి ఇదిగో రెడ్ డాలరు, రెడ్ పూసలు వైట్ పూసలు కాంబినేషన్, అదే జాలర్ కింద కూడా ఇచ్చాడు అనమాట. అసలు చాలా బాగుంది. ఇద్దో గ్రీన్ పూసలు చూడండి, గ్రీన్ పూసలు పెద్ద డాలరు. అసలు ఈ మూడు చూడండి ఎంత బాగున్నాయో. కలెక్షన్ ఇంకా ఉంది. ఇదిగో ఇవన్నీ పూసలు అనమాట. ఇవన్నీ కాస్ట్ తక్కువ, డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు దండ వచ్చేసి. అలా ఇద్దో చూడండి ఎంత బాగున్నాయో, అసలు మెరుస్తున్నాయి క్రిస్టల్స్ అయితే. ఇవి వచ్చేసి డెబ్బై రూపాయలు. పొడవు కావాలనుకున్న అన్ని కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఇదో చూడండి రెండు ప్యాకెట్లు. ఇది వచ్చేసి నెక్కు నల్లలు, ఇవన్నీ చూడు నెమళ్ళు వచ్చినాయి, చిన్నవి బాతులు వచ్చినాయి. ఎంత బాగున్నాయో చూడండి. బాతుల హంసల హంసలు వచ్చినాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇగోండి నెక్కు నల్లలు.
ముందు ఈ కలెక్షన్ అంతా చూడండి, ఎంత కలెక్షన్ తెప్పించానంటే చాలా తెప్పించాను. శ్రావణ మాసం కదా, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా. అసలు ఇవి చూడండి ఎంత మెరుస్తున్నాయో. ఇంకా ఈ ఐటమ్ మొత్తం తెప్పించాను. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిచ్చి బంగారం అన్నమాట. అంటే వన్ గ్రామ్ గోల్డ్ బంగారం మనం సేల్స్కి తీసుకొచ్చామన్నమాట. ఇవన్నీ నేనేం కొత్తగా తీసుకొచ్చింది కాదు, ఎప్పటి నుంచో అమ్మేదే, మళ్ళీ ఇప్పుడు కొత్త మోడల్ తీసుకొచ్చా. నా దగ్గర రెండు స్టెప్పులు ముత్యాలు ఉన్నాయి, మరి పెరల్స్ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట. ఇది కాస్ట్ ఎక్కువ పడుద్ది, అంటే క్వాలిటీ ఉంటుంది అన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో. అదిగో అన్నీ ఇలా నా దగ్గర ముత్యాలు డబల్ స్టెప్పు, కొంచెం చిన్నగా పెద్దగా అలా ఉన్నాయి. నెక్కి ఒక చాలా దండలు ఉన్నాయి, ఇవే కాదు పైన ఇంకా ఉన్నాయి, గాజులు ఉన్నాయి. మరి పెళ్లి కూతుర్లకి సైడ్ బ్యాంగిల్స్, మెయిన్ మంచి మట్టి బ్యాంగిల్స్, అన్ని ఐటమ్స్ ఉంటాయి, ఫ్యాన్సీ ఐటమ్స్. ఇద్ద మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అనమాట. ఇది మన వీడియో. చూడండి అన్నీ ఎంత కలెక్షన్. మనకి ఇంట్లో అయితే అన్నీ కింద అన్నీ నీట్గా చూసుకొని తీసుకోవచ్చు, బాగా చక్కగా ఏదైనా అయినా పెట్టుకొని చూసుకొని తీసుకోవచ్చు అనమాట. బాగుంది, పెద్దది అమ్మవారి బొమ్మ వచ్చి చాలా బాగుంది. సైడ్కి నెమల్స్ వచ్చి అసలు ఎంత బాగుంది. ఇప్పుడున్న రేట్లో ఈ గోల్డ్ కొనే కంటే ఇలాంటివి ఒక పది కొనుక్కొని మోడల్ కోడ్ పెట్టుకోవడం బెటరు. పది అయినా కానీ రెండు వేలు అయితే వచ్చేస్తాయి. ఏ చీర మీదకైనా పది మోడల్స్ కొనుక్కొని ఇలా చక్కగా పెట్టుకోవచ్చు. అందుకే నేను రకరకాల మోడల్స్ తయారు చేస్తున్నా. చూడండి బెల్ట్ మోడల్ ఎంత బాగుందో. బెల్ట్ మోడలు పెద్దోళ్ళైనా పెట్టుకోవాలను, చిన్నపిల్లలైనా పెట్టుకునే వాళ్ళకి ఎవరికైనా బాగానే ఉంటుంది. ఈ నెక్లెస్ అసలు ఈ కమ్మలు అయితే చాలా బాగున్నాయి.